నమస్తే మిత్రులారా, వర్షంలో తడుస్తూ ఆకలితో అలమటిస్తున్న ఒక గర్భిణీ స్త్రీని చూసి నా మనసు కరిగిపోయింది. కడుపులో ఉన్న పాప కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం నేనేం చేశానో చూడండి. అప్పటికప్పుడు వెళ్ళి ఆ అమ్మతో మాట్లాడాను. ఆమె పేరు మీనాక్షి అని, గర్భవతి అని తెలిసి నాకు చాలా బాధగా అనిపించింది. అసలే వర్షం, అందులోనూ ఈ పరిస్థితి. నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. వెంటనే ఆమెకు సాయం చేయాలని నిర్ణయించుకున్నాను. దుకాణానికి వెళ్ళి బియ్యం, పప్పులు, నూనె, ఇంకా ఆరోగ్యానికి మంచిగా ఉండేవి కొన్ని కొని తెచ్చి ఇచ్చాను. అమ్మా, ఇవి తినండి, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాను. ఆమె అంతకుముందు తన పాపలను కోల్పోయానని చెప్పగానే నా గుండె బద్దలైనంత పనైంది. ఇక నుంచి నేను మీ అన్నను అనుకోండి అని ధైర్యం చెప్పాను. ఆసుపత్రిలో స్కానింగ్కి డబ్బులు లేవని చెప్పడంతో ఆ బాధ్యత కూడా నాదే అని చెప్పి ఆ రోజు నేను వస్తానని హామీ ఇచ్చాను. లేకపోతే ముందు రోజే డబ్బులు పంపిస్తానని చెప్పాను. మనం కూడా వీలైనంత మందికి సాయం చేద్దాం మిత్రులారా. ఈ అమ్మ కడుపులో ఉన్న పాపకు మంచి భవిష్యత్తు ఇవ్వడానికి నా వంతు కృషి చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. నిజంగా సాయం చేయడానికి మీకు వేరే ఏవైనా ఆలోచనలు ఉన్నాయా? వాటిని కూడా పంచుకోండి.